ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. 26 ఏళ్లకే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టడమే కాదు, రాజకీయ ఉద్దండుడిగా పేరున్న ఎర్రబెల్లి దయాకర్ రావు మీద Palakurthi లో భారీ మెజారిటీతో విజయం సాధించారు. నిజానికి యశస్వికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. ఆమె అత్త jhansi Reddy ఎర్రబెల్లి మీద పోటీ చేయాలనుకున్నారు. అయితే ఆమె పౌరసత్వం విషయంలో సమస్య రావడంతో చివరి నిమిషంలో యశస్విని బరిలో దింపాల్సి వచ్చింది. అత్త వ్యూహాలతో కోడలు అద్భుత విజయాన్ని అందుకున్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆస్తులు అమ్మి మరీ Palakurthi అభివృద్ధికి సిద్ధమయ్యారు. ఇప్పుడు ఇదంతా ఎలా ఉన్నా ఇప్పుడు yashaswini Reddy అత్తపై Palakurthi నేతలు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. గాంధీభవన్లో Palakurthi లొల్లి పీక్స్ కి చేరింది. yashaswini Reddy అత్త Jhansi Reddy కి తీరుకు వ్యతిరేకంగా Palakurthi నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు నిరసనకు దిగారు. దేవరుప్పల మండలం పార్టీ అధ్యక్షుడు తొలగింపుతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ గాంధీ భవన్ ముందు ఆందోళన చేపట్టారు. పేరుకే yashaswini Reddy ఎమ్మెల్యే అయినా పెత్తనం మాత్రం అత్త jhansi Reddy చేస్తున్నారని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వకుండా వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అయిన వారికి ప్రయారిటీ ఇస్తున్నారని ఫైర్ అవుతున్నారు. దేశ పౌరసత్వం లేకపోయినా పార్టీలు ఎలాంటి పదవి లేకున్నా jhansi Reddy పార్టీ శ్రేణులకు షోకాజ్ నోటీసులు ఇస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని కాంగ్రెస్ కార్యకర్తలు మండిపడ్డారు. ఎర్రబెల్లి దయాకర్ అంచెలను పక్కన పెట్టుకుని సొంత పార్టీ నేతపై కక్షపూరితంగా jhansi Reddy వ్యవహారం ఉందని పార్టీ శ్రేణులు నిరసన తెలిపారు.